Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. ఆగస్ట్ నెల వచ్చేసిందండి. ఆగస్ట్ నెలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ 4 పథకాలను అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే తీసుకురాబోతుందండి. ఏంటా 4 పథకాలు అనేది వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు సంబంధించి పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొస్తుందండి. ఇందులో మరీ ముఖ్యంగా ఈ పథకాలు అయితే తీసుకురాబోతుందండి. ఈ పథకాల ద్వారా డబ్బులు అయితే ఖాతాల్లో నేరుగా అయితే పడబోతున్నాయండి. అదేవిధంగా ఏ విధంగా మీరు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవాలి, ఏ విధంగా ఈ యొక్క పథకాల నుంచి లోన్స్ పొందాలి అనేది వీడియోలో అయితే క్లారిటీగా చెప్తాను. ఇప్పుడు రాష్ట్రంలో డ్వాక్రా మహిళలు చూసుకుంటే కనుక ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణం ఈ నెలలో అయితే స్టార్ట్ కాబోతుంది. సో దీంతో మహిళలు వారి యొక్క ఆధార్ కార్డు చూపించి ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే ఫ్రీ జర్నీ అయితే చేయవచ్చండి. అయితే జిల్లాల వారీగా అయితే ఫ్రీ జర్నీ అయితే కల్పిస్తామని చెప్తున్నారు. లేదా రాష్ట్రం అంతా కూడా ఫ్రీ జర్నీ అయితే కూడా కల్పించే అవకాశం అయితే ఉంది. కాకపోతే జిల్లాల వారీగా కల్పిస్తే కనుక ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొంచెం బెటర్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఎందుకంటే ఇతర జిల్లాల వారు మరో జిల్లాలోకి వచ్చినప్పుడు వారికి ఫ్రీ జర్నీ ఉండదు కాబట్టి ఆటో డ్రైవర్లకి అయితే కొంచెం వారికి ఉపాధి ఉంటుందండి. ఈ రకంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించినట్లయితే తెలుస్తుంది. దీంతోపాటే ఇక్కడ పర్టికులర్గా చూసుకుంటే కనుక ఆటో డ్రైవర్లకి కంపెన్సేషన్ అమౌంట్ కూడా ఇస్తారండి. అది 10,000 ఇవ్వచ్చు, లేదా ఇంకా తక్కువ ఇవ్వచ్చు, ఎక్కువ ఇవ్వచ్చు. ఎంత ఇస్తారని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయలేదు. అయితే కంపెన్సేషన్ అమౌంట్ అయితే మొత్తం మీద ఇస్తారండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలకి ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావాలని చూస్తుందండి. ఇప్పటికే చూసుకుంటే కనుక P4 పథకం ద్వారా 19.15 లక్షల మంది అయితే సెలెక్ట్ అయితే ఉన్నారు. వీళ్ళందరికీ కూడా సహాయం చేసేందుకైతే ఎవరైతే మార్గదర్శులు, మెంటర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి ఇక్కడ సెర్చింగ్ అయితే జరుగుతుందండి. ఇప్పటికే చూసుకుంటే కనుక 2000 మందికి పైగా అయితే ఉన్నారండి. P4 పథకంలో ఉన్నటువంటి ఎవరైతే పేదవారు ఉన్నారో వారందరికీ కూడా సాయం చేయడానికి, వారందరికీ కూడా ఆర్థికంగా ఆదుకునేందుకైతే ఇక్కడ మెంటర్స్ని అయితే వెతుకుతున్నారండి. ఆ మెంటర్స్ అంటే విద్యా సంస్థలు ఉండొచ్చండి, సంస్థలు ఉండొచ్చు, డైరెక్ట్ వ్యక్తులే ఉండొచ్చు, అంటే డబ్బున్న వారు ఉండొచ్చు, అదేవిధంగా డబ్బున్న సంస్థలు ఉంటాయి కదండి, అవి కూడా ఉండవచ్చు. వాళ్ళందరూ కూడా ఇక్కడ దత్తత తీసుకోవడం, లేదంటే కనుక వాళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించడం, విద్య పరంగా కావచ్చు, ఉపాధి పరంగా కావచ్చు, మొత్తం మీద వారికి తోచినటువంటి సాయం అండి ఇక్కడ చేసేది. ఇక్కడ ఎవరైతే P4 పథకంలో సెలెక్ట్ అయ్యి ఎన్రోల్మెంట్ చేసుకుని ఉన్నారో వారందరికీ కూడా లబ్ధి అయితే చేకూరబోతుంది. ఈ రకంగా ఏంటంటే P4 పథకంలో ఉన్న వారందరికీ కూడా త్వరలో మెంటర్స్ చేత ఎవరైతే సెలెక్ట్ అయి ఉన్నారో మార్గదర్శకులు వాళ్ళ చేత అయితే లబ్ధి చేకూరబోతుంది. ఇదంతా కూడా మనం అయితే ఒక వెబ్సైట్లో అయితే పొందుపరుస్తారండి డేటా మొత్తం. అంటే ఆ వెబ్సైట్ ద్వారా అయితే చూడొచ్చు ఎవరెవరికి ఏ సాయం అందుతుంది, ఎవరెవరు ఏ సాయం చేస్తున్నారు అనేది మనం చూడొచ్చు. దీనికి సంబంధించి ఒక వెబ్సైట్ అనేది డిజైన్ చేస్తున్నారండి, దాంట్లో మనం తెలుసుకోవచ్చండి. ఇక అదేవిధంగా పర్టికులర్గా డ్వాక్రా మహిళకు సంబంధించి దానికి అనుసంధానించి ఆడబిడ్డ నిధి పథకం తీసుకురాబోతున్నారు. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది చాలా మంచి పథకం అండి. ఎందుకంటే రాష్ట్రంలో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి, అదేవిధంగా మహిళలు ఎవరైతే పేద బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో సో అందరికీ సంబంధించి ఇది ఆర్థికంగా వాళ్ళని నిలబెట్టేందుకు అయితే చాలా మంచి పథకం అనేది. ఎందుకంటే ఆడబిడ్డ నిధి పథకం అనేది ప్రతి నెల కూడా 1500 ఖాతాలు వేస్తామని చెప్తున్నారు. సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలకు గాను 90,000 అయితే ఈ పథకం వస్తే కనుక ఆ ఇంట్లో ఒక్కరికి మహిళకి సంబంధించి డబ్బులు అయితే వస్తాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇంట్లో ఒక రేషన్ కార్డుకి సంబంధించి ఒకరు మహిళ అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. అదే ఇంట్లో తల్లి కూతురు ఉన్నట్లయితే కనుక 18 సంవత్సరాలు దాటేసినట్లయితే కనుక ఏజ్ కూతురు కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా తల్లి అయితే తల్లి అప్లై చేసుకోవచ్చు. ఎవరో ఒక్కరు మాత్రం అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి ఆ రేషన్ కార్డుకి సంబంధించి. అదేవిధంగా ఏజ్ అనేది 59 సంవత్సరాలు అయితే దాటకూడదండి, 59 సంవత్సరాల కిందకైతే ఉండాలి. అదేవిధంగా ఈ ఆడబిడ్డ పథకం అనేది ఇంటికి ఒక్కరు సంబంధిస్తారు. దీంట్లో భాగంగానే 6 స్టెప్ వాల్యుయేషన్ అయితే తీసుకొస్తారండి. అంటే వాళ్ళు బిలో పావర్టీ లైన్లో ఉండవలసి అయితే ఉంటుందండి. అంటే వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల కన్నా కిందకైతే ఉండవలసి అయితే ఉంటుంది. దీంతోపాటు వారి కరెంటు బిల్లు, ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది కూడా 300 యూనిట్ల కన్నా తక్కువ వాడాల్సి అయితే ఉంటుందండి. అదేవిధంగా 4 వీలర్ వెహికల్ ఉండకూడదు. ఇక అర్బన్ ప్రాపర్టీ విషయానికి వస్తే కనుక 1000 చదరపు అడుగుల కన్నా దాటి వారి యొక్క ఇంటి విస్తీర్ణత అనేది ఉండకూడదు. ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేసి అయితే ఉండకూడదు. లాస్ట్ 2 ఇయర్స్గా వారి రికార్డ్ అనేది చెక్ చేస్తారండి. వారి యొక్క ఆధార్ కార్డు పైన ఏమేమి ఉన్నాయని చెప్పేసి అన్ని చెక్ చేస్తారు. అదేవిధంగా ప్రభుత్వ ఎంప్లాయ్ అయితే వారి కుటుంబంలో ఉండకూడదు. అదేవిధంగా వ్యవసాయ భూములు ఉన్నట్లయితే కనుక మాగానైతే కనుక 2.5 ఎకరాలు, మెట్ట అయితే కనుక 5 ఎకరాలు, మొత్తం మీద అన్నీ కలిపి ఉంటే కనుక 5 ఎకరాల లోపు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఈ 6 స్టెప్ వాల్యుయేషన్ అనేది చెక్ చేస్తారండి. 6 స్టెప్ వాల్యుయేషన్ చెక్ చేస్తారు. బ్యాక్గ్రౌండ్లో చెక్ చేసిన తర్వాత ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వారికైతే ఆడబిడ్డ నిధి పథకం వస్తుంది. దీని తర్వాత తీసుకొచ్చేటువంటి సంక్షేమ పథకాలు అన్నీ కూడా ఇస్తారండి. డ్వాక్రా మహిళకే ఇవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో చెక్ చేయడం జరుగుతుందండి. ఫర్దర్గా చూస్తే కనుక ఆడబిడ్డ పథకానికి సంబంధించి వారి యొక్క Aadhaar card, ration card, bank account, caste income, date of birth certificates, ఏమైనా చదువుకుంటే చదువుకున్న సర్టిఫికేట్స్ పెట్టచ్చు. మస్ట్ అండ్ షుడ్గా మీరు పెట్టాల్సిన అవసరం అయితే లేదు, కంపల్సరీ ఏం కాదు, నీడ్ ఏం కాదండి. చదువు అనేది సంబంధం లేదండి. వాళ్ళని ఆర్థికంగా ఆదుకోవడానికి మాత్రమే ఈ యొక్క పథకం తీసుకొస్తున్నారు కాబట్టి బేసిక్గా ఏంటంటే ఈ సర్టిఫికేట్స్ ఉంటే సరిపోద్దండి. Caste, income, date of birth certificates అనేవి కూడా ముందుగానే అప్లై చేసుకుంటే అయితే పెట్టుకోండి. ఇక దీని తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ అయితే చేసుకోవాలి. మీ యొక్క ఆధార్ కార్డులో ఫోన్ నెంబర్ అనేది యాడ్ చేసుకుని అయితే ఉండాలి. ఇక ఇవన్నీ కూడా కంపల్సరీ మీరైతే చేసుకుని అయితే ఉండాలండి. మీరు అప్లై చేసుకునే వారు ఎవరైతే ఉంటారో వారైతే ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ అయితే కలిగి ఉన్నట్లయితే కనుక గ్రామ వార్డు సచివాలయం ప్లస్ వారైతే అప్లికేషన్ ఇస్తారు. అక్కడ మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే అప్లికేషన్ ప్రాసెస్ అదేవిధంగా దీనికి సంబంధించిన మార్గదర్శకాలు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రిపేర్ చేస్తుందండి. ఎగ్జాక్ట్లీ ఏ మార్గదర్శకాలు అండి, ఇప్పటిదాకా తీసుకొచ్చినటువంటి పథకాలన్నింటినీ కూడా సేమ్ ఏ మార్గదర్శకాలు అయితే ఉన్నాయి. ఎగ్జాక్ట్లీ ఏ మార్గదర్శకాలు అయితే ఉండబోతున్నాయి, కొంచెం అటు ఇటు 1-2 మార్చి కానీ మిగతా సేమ్ అయితే ఉంటాయండి. కాబట్టి అందరూ కూడా ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని ఉన్నట్లయితే కనుక మీరు అప్లై చేసుకోవడానికి అయితే ఉంటుందండి. అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయాలు అయితే ఇస్తారు. ఆడబిడ్డ నిధి పథకం అనేది చాలా మంచి పథకం అండి. ప్రతి నెల కూడా 1500 అయితే ఖాతాలో వేస్తారు. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరికొన్ని పథకాలు అయితే తీసుకొస్తుందండి. Ntr vidya sankalpam కింద డ్వాక్రా మహిళలందరికీ కూడా 1,00,000 రూపాయలు అనేది లోన్ అనేది కల్పిస్తుందండి. ఈ 1,00,000 రూపాయలు అనేది 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా 4% ఇంట్రెస్ట్ రేట్ మీద డ్వాక్రా మహిళకి బ్యాంకుల నుంచి అయితే లోన్ ఇస్తున్నారు. ఇక్కడ 4% అంటే 35 పైసలు అనేది పడుతుందండి. 35 పైసల పైన వీరైతే లోన్ అయితే పొందొచ్చు. డ్వాక్రా మహిళ పిల్లలు ఎవరైతే ఎల్కేజీ నుంచి పీజీ వరకు చదువుకుంటారో వారి విద్యా ఖర్చుల నిమిత్తం, అంటే వారికి చదువు విషయంలో ఖర్చులు ఉంటాయి కండి, ఆ ఖర్చులకు సంబంధించి ఏమైనా కొనుక్కోవడం కావచ్చు, ఎక్విప్మెంట్ ఏమైనా కొనడం కావచ్చు, లేదా కంప్యూటర్ ల్యాప్టాప్ లాంటివి కొనడం కావచ్చు, అదేవిధంగా బుక్స్ కొనడం కావచ్చు, ఫీజులు కట్టడం కావచ్చు, ఇలా అనేక ఖర్చులు అయితే ఉంటాయండి చదువు విషయంలో. ఈ ఖర్చుల నిమిత్తం డ్వాక్రా మహిళలు 1,00,000 రూపాయలు అయితే లోన్ అయితే పొందొచ్చండి, అది కూడా 35 పైసల పైన. ఇక వీరు ఏదైతే ఖర్చు చేస్తారో ఆ ఖర్చు చేసినటువంటి రిసిప్ట్స్ ఉంటాయి కదండి, ఆ బిల్లులు సబ్మిట్ చేస్తే చాలు. దీంతోపాటు వారి యొక్క Aadhaar card, ration card, PAN card, bank account ఇవి ఉంటే చాలండి. డ్వాక్రా సంపత్తి అధికారులు, మెప్మా అధికారులు, డ్వాక్రా సంపత్తి అధికారులు ఎవరైతే ఉంటారో మీ యొక్క ఆర్పీ కావచ్చు, యానిమేటర్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా మీరు కన్సల్ట్ అయినట్లయితే కనుక గ్రూప్లో ఉన్నటువంటి 10 మంది సభ్యులు కూడా లోన్ అయితే పొందొచ్చండి. 10 మంది ఉంటే కనుక 10 లక్షలు తీసుకోవచ్చు. ఈ రకంగా Ntr vidya sankalpam పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అమలు చేయబోతుంది, త్వరలో తీసుకురాబోతుందండి. ఈ రకంగా డ్వాక్రా మహిళకి అయితే బెనిఫిట్ అయితే ఉండబోతుందండి. ఇక అదేవిధంగా ఫర్దర్గా చూస్తే కనుక డ్వాక్రా మహిళకే డిజీ లక్ష్మి స్కీమ్ను కూడా తీసుకొచ్చారండి. డిజీ లక్ష్మి స్కీమ్ చూసుకుంటే కనుక 21 సంవత్సరం నుంచి 45 సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలు చదువుకున్న డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 2 లక్షల వరకు లోన్ అయితే ఇస్తుందండి. ఈ 2 లక్షలు అనేది ఇక్కడ పర్టికులర్గా చూస్తే కనుక ఎవరైతే డ్వాక్రా మహిళలు ఇక్కడ చదువుకుంటూ ఏమైనా వ్యాపారం చేసుకోవాలని చూస్తున్నారో, ఏదైనా వాళ్ళు ఆర్థికంగా ఎదగాలని చూస్తున్నారో వారికి సంబంధించి డిజీ లక్ష్మి స్కీమ్ ద్వారా వారు సిఎస్సి సెంటర్లు కావచ్చు, మీ సేవా సెంటర్లు కావచ్చు, నెట్ సెంటర్లు కావచ్చు, ఏమైనా బిజినెస్ పెట్టుకోవాలనుకుంటే కనుక ఆర్థిక సాయం అయితే 2 లక్షలు అయితే ప్రభుత్వం అయితే ఇక్కడ చేస్తుందండి. ఇక అదేవిధంగా వీళ్ళకి ట్రైనింగ్ కూడా ఇప్పిస్తారండి. ట్రైనింగ్ అంటే దేనికండి, వీరు ఏదైనా సిఎస్సి సెంటర్ కావచ్చు, నెట్ సెంటర్ కానీ, ఆధార్ సెంటర్ కానీ పెట్టుకుంటున్నారండి. ఇందులో మీరు ప్రధానంగా రావాల్సిన స్కిల్ ఏంటంటే వీరికి టైపింగ్ కావచ్చు, అదేవిధంగా వీరికి ఏదైతే వెబ్సైట్లు ఉన్నాయో వెబ్సైట్లు ఎలా నడపాలి, ఇంటర్నెట్ని ఎలా యూసేజ్ చేయాలి, ఇట్లాంటివన్నీ వీరికైతే ఈ స్కిల్ అన్నీ రావాలండి వీరికి. అప్పుడే వీరైతే ఒక నెట్ సెంటర్ని అయితే నడపడం జరుగుతుంది. ఇక అదేవిధంగా కంప్యూటర్ కూడా ఆపరేట్ చేయడం అయితే రావాలండి. ఇవన్నీ కూడా ఏంటంటే శిక్షణ అయితే ఇప్పిస్తున్నారండి. ఇందులో ఎవరైతే ముందుకు వస్తారో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఇలా ఎదగాలనుకుంటారో, ఆర్థికంగా బలోపేతం కావాలి, వ్యాపారం చేయాలి, ఇలా నెట్ సెంటర్ పెట్టుకోవాలని ఎవరైతే ముందుకు వస్తారో అలాంటి వాళ్ళందరూ కూడా ఇందులో శిక్షణ అయితే కల్పిస్తారు. శిక్షణ ఇచ్చి ఇక్కడ ఏదైతే ఎక్విప్మెంట్ ఉంటుందో, మెటీరియల్ ఉంటాయో, అంటే కంప్యూటర్ కావచ్చు, ఇవన్నీ వస్తువులు ఉంటాయి కదండి, లోన మనకు ఉపయోగపడే వస్తువులన్నీ కూడా కొనడానికి కూడా ఎవరైతే ఇక్కడ సహాయం చేస్తారో. అదేవిధంగా ఇక్కడ పర్టికులర్గా చూస్తే కనుక 2 లక్షల వరకు వీరికైతే ఆర్థిక సాయం అయితే అందుతుందండి. ఈ స్కీమ్లో 2 లక్షల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఆర్థిక సాయం అందిస్తుంది. ఈ డిజీ లక్ష్మి స్కీమ్ ద్వారా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో డ్వాక్రా మహిళలు మాత్రమే ఎలిజిబిలిటీ అయితే ఉంటుందండి. డ్వాక్రా మహిళలు వ్యాపారం పెట్టుకోవాలనుకుంటే కనుక వారికి మాత్రమే సహాయం చేస్తారు. 21 సంవత్సరం నుంచి 45 సంవత్సరాల లోపు ఉన్న మహిళలకు మాత్రమే ఈ అవకాశం అయితే ఉంటుందండి. మిగతా ఏజ్ ఎక్కువ ఉంటుంది కదండి, ఏజ్ ఎక్కువ ఉన్న వరకు అయితే ఉండదండి. ఇక అదే విధంగా పర్టికులర్గా డ్వాక్రా మహిళలు ఈ యొక్క డీజీ లక్ష్మి స్కీమ్ ద్వారా వీళ్ళ వ్యాపారం అయితే ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చండి. ఇందులో ఎక్విప్మెంట్, కంప్యూటర్లు అవి కొనుక్కోవచ్చు 2 లక్షల ద్వారా. ఇక దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ఈ యొక్క డీజీ లక్ష్మి స్కీమ్కి సంబంధించి కూడా పూర్తి మార్గదర్శకాలు అయితే తీసుకురాబోతుంది. ఈ స్కీమ్ను కూడా తీసుకురాబోతుంది. ఇలాగా అర్బన్ ప్రాంతాల్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి, అదేవిధంగా రూరల్ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉంటారో డ్వాక్రా మహిళలు వీరందరికీ కూడా వీరికైతే గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే వ్యాపారం చేయాలని చెప్పేసి లోన్ కోసం చూస్తున్నారో ఇవి డ్వాక్రా లోన్స్ కాబట్టి డిజీ లక్ష్మి స్కీమ్ ద్వారా ఇస్తున్నటువంటి లోన్స్ కావచ్చు. చాలా తక్కువ అయితే ఇందులో సబ్సిడీ కూడా అమౌంట్ అయితే ఉంటుందండి. చాలా తక్కువ శాతం అయితే ఇంట్రెస్ట్ కూడా వేయడం అయితే జరుగుతుంది. డ్వాక్రా మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి ఈ స్కీమ్స్ అన్ని కూడా తీసుకొస్తున్నారు కాబట్టి ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో, ఎవరైతే పక్కాగా ఇక్కడ అన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటారో వారికి సంబంధించి వీరికైతే ఈ యొక్క డిజీ లక్ష్మి స్కీమ్ వస్తుందండి. Ntr vidya sankalpam స్కీమ్ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. అదేవిధంగా మనకి రెగ్యులర్గా తీసుకొచ్చేటువంటి స్కీమ్ కూడా డ్వాక్రా మహిళకి అయితే ఒకటి ఉందండి. సో ఆ స్కీమ్ పేరే సున్నా వడ్డీ పథకం అండి. సున్నా వడ్డీ పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా అప్పుడు 10 లక్షల వరకు కూడా లోన్ తీసుకుంటే కనుక డ్వాక్రా మహిళలు ఈ 10 లక్షల పైన ఇంట్రెస్ట్ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయాల్సి అయితే ఉందండి. ఈ ఇంట్రెస్ట్ డబ్బులు అనేది 10 లక్షల పైన ఇప్పుడు ప్రజెంట్ అయితే 11% అయితే జమ చేస్తారండి. అంటే 10 లక్షల పైన 11% ఎంత వడ్డీ అయితే వేస్తారో బ్యాంకులో ఆ వడ్డీ మొత్తం కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ క్లియర్ చేయడం జరుగుతుందండి. ఈ రకంగా డ్వాక్రా మహిళకి సున్నా వడ్డీ పథకం ద్వారా బెనిఫిట్ అయితే పొందుతారు. ఈ రకంగా గుడ్ న్యూస్ అయితే వారికి అయితే ఈ యొక్క 2025 సంవత్సరంలో రాబోతుందండి. త్వరలో అయితే రిలీజ్ చేయబోతారండి ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అనేది. ఈ రకంగా డ్వాక్రా మహిళకి అయితే బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. అయితే ఇది అబ్నార్మల్గా తీసుకొచ్చే స్కీమ్ అండి. డ్వాక్రా మహిళలందరికీ కూడా ప్రతి గవర్నమెంట్ కూడా ఏదో ఒక స్కీమ్ని అయితే తీసుకొస్తూ ఉంటుంది. ఇది కూడా ఎలాగా ప్రతి గవర్నమెంట్ కూడా తీసుకొచ్చే స్కీమ్ అండి, రెగ్యులర్ స్కీము డ్వాక్రా మహిళ సున్నా వడ్డీ పథకం అనేది. అయితే ఈ స్కీమ్లో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారంటే డ్వాక్రా గ్రూప్లో లోన్ తీసుకుంటే యాక్టివ్గా డ్వాక్రా లోన్స్ కడుతూ ఉన్నవారు మాత్రమే ఎలిజిబిలిటీలో ఉంటారండి, గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా లోన్స్ తీసుకుని ఎవరైతే కడుతూ ఉంటారో వాళ్ళకైతే ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందండి. ఇక ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం స్కీమ్స్ అన్ని కూడా తీసుకురాబోతుంది. ఈ స్కీమ్స్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.